Hi friends, welcome back to our channel. ఈరోజు మీరు చూడబోయే వీడియోలో 2024వ సంవత్సరం అక్టోబర్ నెలలో వృషభ రాశి వారి జీవితంలో జరగబోయే విషయాలు ఏమిటి, అలాగే ఈ రాశి వారు ఈ సమయంలో ఏ దేవత ఆరాధన చేయడం ద్వారా శుభ ఫలితాలను పొందుతారు అనే విషయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. వృషభ రాశి జ్యోతిష చక్రంలో రెండవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. ఈ రాశిలోకి కృత్తిక నక్షత్రం 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, అలాగే రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు మరియు మృగశిర నక్షత్రం 1, 2 పాదాల్లో జన్మించిన వారు వస్తారు. అలాగే వృషభ రాశి వారికి అక్టోబర్ నెలలో గ్రహస్థితి ఎలా ఉందో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాశి వారికి అక్టోబర్ నెలలో జన్మస్థానంలో గురుడు సంచరిస్తున్నాడు. అలాగే మీనరాశిలో రాహువు, కుంభరాశిలో శని భగవానుడు మరియు కన్యరాశిలో కేతువు సంచరిస్తున్నాడు. ఈ యొక్క గ్రహస్థితి ఆధారంగా వృషభ రాశి వారు ఈ నెలలో ప్రేమ వ్యవహారాలలో అనుకూల ఫలితాలను పొందుతారు. అలాగే ఈ రాశి గల ఉద్యోగస్తులకు ఈ సమయంలో అనుకూలంగా ఉండడం వల్ల వారికి ప్రమోషన్స్ రావడంతో పాటుగా ఆర్థిక పరంగా మంచి అభివృద్ధిని పొందుతారు. అలాగే ఈ రాశి గల వారికి ఈ సమయంలో వృత్తిపరంగా కూడా అనుకూల ఫలితాలు ఉంటాయి. అలాగే ఈ రాశి గల వ్యాపారస్తులకి కూడా ఈ సమయంలో వారు చేసే వ్యాపారంలో అధిక లాభాలు వస్తాయి. అలాగే వృషభ రాశి గల వారు ఎవరైతే విదేశాలలో ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్నారో వారు ఈ సమయంలో అనుకూల ఫలితాలను పొందుతారు. అలాగే ఈ రాశి గల వారి కుటుంబంలో ఈ సమయంలో చిన్న చిన్న సమస్యలు వస్తాయి. అలాగే ఈ రాశి గల సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులకు ఈ సమయంలో అనుకూల ఫలితాలను పొందుతారు. అలాగే ఈ రాశి గల రాజకీయ నాయకులకు ఈ సమయంలో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. అలాగే ఈ రాశి గల భార్యాభర్తలు ఈ సమయంలో ఎంతో అన్యోన్యంగా ఉంటారు. అలాగే ఈ రాశి గల వారు ఎవరైతే ఎక్స్పర్ట్ మరియు ఇంపోర్ట్ వ్యాపారాలు చేస్తున్నారో వారు ఈ సమయంలో అధిక లాభాలను పొందుతారు. అలాగే వృషభ రాశి వారికి ఈ సమయంలో ఆరోగ్యపరంగా చిన్న చిన్న సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అందువల్ల మీరు మీ ఆరోగ్యం విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ఈ రాశి గల కళాకారులకు ఈ సమయంలో కొత్త కొత్త అవకాశాలు వస్తాయి. అలాగే ఈ రాశి గల ప్రభుత్వ ఉద్యోగస్తులకు ఈ సమయంలో ప్రమోషన్స్ వస్తాయి. అలాగే ఈ రాశి వారికి ఈ సమయంలో ఆర్థిక పరంగా ఎటువంటి ఇబ్బందులు ఉండవు. అలాగే ఈ రాశి గల విద్యార్థులకు కూడా ఈ సమయం ఎంతో అనుకూలంగా ఉంటుంది. అలాగే ఈ రాశి గల వారు ఎవరైతే సినీ రంగంలో పనిచేస్తున్నారో వారికి కూడా ఈ సమయంలో అద్భుతమైన అవకాశాలు వస్తాయి. అంతేకాకుండా వృషభ రాశి వారు మరెన్నో శుభ ఫలితాలను పొందడానికి ప్రతి శుక్రవారం దుర్గాదేవిని పూజించాలి. అలాగే శుక్రుడి యొక్క అనుకూల ఫలితాలను పొందడం కోసం ప్రతిరోజు శుక్రగ్రహ సూత్రాలను చదువుకోవాలి. అలాగే ప్రతి సోమవారం మారేడు దళాలతో మహాశివుని పూజిస్తే మీ జీవితంలో వచ్చే కష్టాలన్నీ తొలగిపోతాయి. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఇలాంటి మరిన్ని విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.